డ్రెస్ తో వీడియో పెట్టినప్పుడు ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయి అసలు. డ్రెస్ కూడా అంత బాగుంది మరి. Full flare guys, 4 meters above flare ఉంటుంది. అసలు క్వాలిటీ విషయానికి వస్తే అసలు చెప్పక్కర్లేదన్నమాట. ఇన్నర్ లైనింగ్ కూడా డ్రెస్ మొత్తం ఫుల్ గా ఉంది. మీరు వీడియోలో ఎలా చూస్తున్నారో బయట కూడా సేమ్ అలానే ఉంటుంది. డ్రెస్ కి బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్స్ కూడా ఉన్నాయి. సైజ్ అడ్జస్ట్మెంట్ కి వద్దు అనుకుంటే రిమూవ్ చేసేవచ్చు. ఫీడింగ్ మదర్స్ కూడా జిప్ పెట్టి కస్టమైజ్ చేస్తారు. మెయిన్ గా ఈ హ్యాండ్స్ కోసం చెప్పాలి, ఎంత బాగున్నాయంటే అసలు సూపర్ అంటే సూపర్. అసలు డ్రెస్ క్వాలిటీ గానీ ఫ్లేర్ గానీ, అసలు ఇలాంటి ఫ్రాక్ బయట స్టిచ్ చేయించుకోవాలనుకుంటే ఓన్లీ స్టిచ్చింగ్ 1000 రూపీస్ తీసుకుంటారు. బట్ శ్రీహా కలెక్షన్స్ లో మాత్రం ఈ ఫ్రాక్ 800 రూపీస్ కే సేల్ చేస్తున్నారు. వాళ్ళ వాట్సాప్ నెంబర్, ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తున్నాను చూడండి. ఆగండి ఆగండి, వీళ్ళ దగ్గర ఇదే కాదు, నేను ఈ బ్యూటిఫుల్ శారీ కూడా తీసుకున్నాను. ఈ శారీకి బ్లౌజ్ కూడా స్టిచ్డ్ వచ్చింది విత్ హిప్ బెల్ట్ తో. శారీ వేర్ చేసాక ఎలా ఉంటుందో కూడా ఒక లుక్ చూసేయండి. కలర్ కాంబినేషన్ అదిరిపోయింది కదా. శారీ క్వాలిటీ గానీ ఫ్యాబ్రిక్ గానీ అన్ని కూడా అలానే ఉన్నాయి. బ్లౌజ్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఇంకోసారి చూడండి. ఎవరికైనా కావాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్ గానీ ఇన్స్టాగ్రామ్ గానీ వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. అంతే, ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బాయ్.